ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు మనం పర్వతగిరి గ్రామంలో ఉన్నాం. అయితే కాంగ్రెస్ అభ్యర్థిగా మా అభ్యర్థి గారు మన మధ్యలో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం ఈ ఈ ఊరి యొక్క పరిస్థితులు ఎట్లున్నాయి. మొదటిగా ఆయన పేరు, ఆ వివరాలను కూడా తెలుసుకుందాం. చెప్పే పెద్ద మనిషి, నీ పేరేం పేరు?
నా పేరు నెలగొండరాసి ముత్తయ్య.
అల్లగుంత రాసం ముత్తయ్య.
ముత్తయ్య.
ఓకే, సరే, మీకు పార్టీ టికెట్ ఇచ్చింది కదా, ఎట్లా చూస్తారు పార్టీ టికెట్?
పార్టీ టికెట్ మంచిగానే
అంటే గత ప్రభుత్వం ఉంది కదా, గత ప్రభుత్వంలో ఇంకా అభివృద్ధి చేయని పనులు ఏమన్నా మీరు ఐడెంటిఫై చేసిరా ఊళ్ళో, గుర్తించిరా?
ఊళ్ళో ఉన్నాయి, గుర్తించినాం.
సరే, ఏమేమి సమస్యలు పర్వతగిరి ప్రజలు ఇబ్బంది పడుతున్నారు?
ఇప్పుడు ఫస్ట్ గుడి కట్టేయాలి.
గుడి కట్టియాలి.
సగం కట్టి ఆగిపోయింది. ఆగిపోయింది కట్టి దాన్ని గెలిచిన ఎమ్మటే కొబ్బరికాయ కొట్టాలి అక్కడ, దాన్ని మొదలు పెట్టాలి.
ఓకే ఓకే
తర్వాత ఊళ్ళో గ్రామాలలో కొంచెం ఇండ్లు లేని వారికి, పేదలకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి కాబట్టి
ఇల్లు కట్టేయాలి.
అవును.
ఇందిరమ్మ ఇండ్లు పెట్టేయాలి. ఇంకా సీసీ రోడ్లు చాలా దిక్కుకు సీసీ రోడ్లు లేవు ఊళ్ళో, ఆ రోడ్లు వేయించాలి.
ఓకే
గ్రామ పంచాయతీకి అది పారి గోడ లేదు, ఆ పారి గోడ
ఓకే
గ్రామ పంచాయతీ పారి కూడా చేయించాలి.
చేయించాలి, పారి గోడ చేయించాలి. ఇంకా నీటి సమస్య అయితే మంచిగానే ఉంది. అప్పుడు నేను మాజీ సర్పంచ్గా ఉన్నా. నేను అప్పుడు మాజీ సర్పంచ్ ఉన్నప్పుడు నేనే వేసిన బోర్లే ఇక్కడ అరవై వేల లీటర్లది టాంకీ కట్టించిన.
ఓకే, మాజీ సర్పంచ్ మీరు అయితే?
నేను మాజీ సర్పంచ్ని.
ఓకే.
అయితే
అయితే మీకు రాజకీయ మీకు ఊరు పరిస్థితులన్నీ ఇంకా క్లుప్తంగా తెలిసే ఉంటాయి.
చాలా నాకు ఊరు పరిస్థితి నలభై ఒక్క సంవత్సరం కాంగ్రెస్ పార్టీలో చేరి అప్పటి నుంచి నాకు ఊరు సమస్య మొత్తం తెలుసు.
ఓకే,
ఎక్కడ ఏమున్నది, ఎక్కడ ఏం జరగాలి, ఎక్కడ అభివృద్ధి చేయాలి అనేది కూడా నాకు పూర్తిగా అనుభవం ఉంది.
అయితే ఇప్పుడు కొత్తగా పెళ్ళి అయింది కదా కొంతమందికి, వాళ్ళకి రేషన్ కార్డులు ఏమైనా ఇప్పించినా నీ హయాంలో?
రేషన్ కార్డు మొన్న చాలా వచ్చినాయి,
చాలా వచ్చినాయా? అయితే ప్రజలకు మేలుకరంగానే ఉంది.
మేలుకరంగానే ఉంది. సన్న బియ్యం వస్తున్నాయి, రేషన్ కార్డులు ఇచ్చిండ్రు.
ఓకే, మరి ఊర్లలో ఇట్లనే కరెంటు రెండు వందల యూనిట్లు ఫ్రీగా వస్తుంది అందరికి,
రెండు ఈ రెండు తిరుగు వస్తున్నది.
ఫ్రీ ఫ్రీ
అందరు ఫ్రీగా వస్తుంది.
అంత ఫ్రీ.
ఒకవేళ లేకుండా ఏమైనా బాధపడుతున్న వాళ్ళు కూడా మీరు పెట్టిస్తానికి సిద్ధంగా ఉన్నారు.
పెట్టిస్తాం సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే మంత్రి గారు ఉన్నారు చేతుల, మంత్రి గారి సహకారంతో మేము అన్ని పనులు చేయడానికి ముందుకు వచ్చినాం.
అదే అదే రోడ్ల సమస్యలు కూడా అన్ని ఇప్పుడు మంత్రి మన మంత్రి రోడ్లకు సంబంధించిన ఆయన కదా.
రోడ్లు రోడ్లు ఆయన కాబట్టి
అట్లా కాదు పెద్ద మనిషి, ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు అని వచ్చినాయి, మరి అవి మీ ఊరికి ఎన్ని శాంక్షన్ చేయించినావు నువ్వు?
ఇప్పుడు ఇటువరకు నలభై నాలుగు శాంక్షన్ అయితే ఇప్పుడు రెండు ఇరవై రెండు కడుతున్నారు కడుతున్నారు.
ఓకే, కడుతున్నారు.
ఇంకా లేని వారికి రెండో విడతల్లా, ఇంకెవరైనా లేని వారికి కూడా పెట్టేయటానికి
ఓకే ఓకే. అయితే చెప్పండి, అంటే పర్వతగిరి ప్రజలకు మీరు మీరు ఏం చెప్పాలనుకుంటారు? నాకు ఓటేయండి, మీరేం మీరేం చేస్తారు గ్రామానికని?
నాకు ఓటు వేయండి.
మరి మీ
ముందు వచ్చే ముందు ప్రభుత్వమే నాలుగు వేలు ఇస్తుంది, దానికి మేము అన్ని సిద్ధంగా ఉన్నాం.
ఓకే, మరి పర్వతగిరి ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు ఫైనల్ గా? నాకు ఓటేసి గెలిపిస్తారు.
నేను ఏ నన్ను ఓటేసి గెలిపిస్తే వాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేను పొద్దు పొద్దు మాపు రెండు ఎప్పుడు నేను ముప్పై ఏళ్ల నుంచి రాజకీయంలో ఉంటున్నా. ఏ చిన్న సమస్య వచ్చినా కానీ నా కాడనే పరిష్కారం అవుతుంది, అంతే.
అంతే.
ఇప్పుడు మా పర్వతగిరి గ్రామంలో ముత్తయ్య గారు సర్పంచ్గా నిలబడ్డారు. మరి వాళ్ళకి మీరు మద్దతు ఇస్తున్నారా?
తప్పకుండా నేను చనగాని మూడో వార్డు కౌన్సిలర్గా చనగాని భిక్షం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నిలబడ్డా. పార్టీ టికెట్ ఇచ్చింది. ఆ సందర్భంగా నెలగొండరాసి ముత్తయ్య సర్పంచ్ ఉండాలని మేము మద్దతుతోటి అత్యధిక మెజార్టీ తోటి గెలిపించాలని మేము కోరుతున్నా. ఇంకొకటి, మన కాంగ్రెస్ పార్టీ మనకు చేసిన అభివృద్ధి సంక్షేమాలన్నీ ఇప్పుడు మన ముందుకొచ్చి ఇప్పుడు మన అభ్యర్థిని అత్యధిక మెజార్టీ కూడా గెలిపించుకోవాలని చేయాలని మేము మద్దతుగా ఇస్తున్నాం. ఇంకొకటి, ప్రతి రేషన్ కార్డు ఊళ్ళో దగ్గర దగ్గర ఒక వంద కొత్త రేషన్ కార్డు రావడం జరిగినాయి. ఆ కొత్త రేషన్ కార్డులు వచ్చిన తర్వాత వాళ్ళకు సన్న బియ్యం రావడానికి వస్తున్నాయి. పింఛని వచ్చేది, పింఛని అందరికీ వస్తున్నాయి. ఇంకోటి, మనకు ఉచితంగా రెండు వందల యూనిట్ల కరెంటు నడుస్తుంది, దానికి ఫ్రీ బిల్లు. ఇంకొకటి, గ్యాస్ సిలిండరు ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండర్ వస్తూ ఇస్తున్నారు. మనకు అన్నో ఒక ఇందిరమ్మ ఇండ్లు వస్తున్నాయి. ఇచ్చిన ఫస్ట్ విడత నలభై నాలుగు ఇండ్లు వచ్చినాయి. నలభై నాలుగుకి ఇరవై ఐదు ఇండ్లు.
ఓకేనా, మీరు ఇన్ని మాటలు చెప్తున్నారు కదా, ఇప్పుడు పర్వతగిరి ప్రజలు మిమ్మల్ని నమ్మొచ్చా?
అవును,
అంటే మేము ఖచ్చితంగా గెలిచినాక ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాం, లేకపోతే సంక్షేమం మేము ఈ పర్వతగిరి ప్రాంతంలో చూపిస్తాం, ఇది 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 నమ్మొచ్చా వాళ్ళు?
పక్కా పర్వతగిరి ప్రజలకు మా అనుభవం అనేది తెలుసు. వాళ్ళు పక్కా మమ్మల్ని నమ్మటానికి మాకు ఆ సిద్ధమయ్యి ఓట్లు వేయడానికి సిద్ధమై ఉండ్రు. ఇంకొకటి, ఇప్పుడు మనకు రవాణా సౌకర్యం మీద ఇప్పుడు మన బస్సులు, ఆర్టీసీ బస్సులు ఉచితంగా లేడీస్ కు ఇప్పుడు ఫ్రీగా ఉచితంగా ప్రయాణిస్తున్నారు.
ప్రయాణం పోతుంది.
దాని మీద కూడా మన ప్రజల మా మీద దృష్టి పెట్టి అత్యధిక మెజార్టీ తోటి ముత్తయ్య పర్వతగిరి గ్రామ పంచాయతీ నుంచి మెజార్టీ తోటి గెలుస్తాడు.
కేటీఆర్ కూడా లక్ష రూపాయలు లక్ష ఇరవై ఇస్తారా? కేటీఆర్
కళ్యాణ లక్ష్మి ఇస్తున్నారు.
కళ్యాణ లక్ష్మిగా లక్ష పదహారు.
ఆ కళ్యాణ కళ్యాణ లక్ష లక్ష పదహారులు ఇవన్నీ సంక్షేమ పదాలు చాలా కాంగ్రెస్ తరఫున అవుతాయి, ఇంకా కూడా అవుతున్నాయి. సీసీ రోడ్ల పని. ఇంకొకటి, ఇప్పుడు ఒకటి రోడ్డు మట్టి రోడ్డు వచ్చా కూడా ఆ ఐదు లక్షల గవర్నమెంట్ ఇప్పుడు మన మన కాంగ్రెస్ ప్రభుత్వమే ఐదు లక్షల మట్టి వరకు వస్తే కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం పెట్టి ప్రజలందరికీ సహకరించి ఆ నడుస్తున్నాయి. బావుల కాడికి కానీ మేము దాని విషయాలు అన్ని సందర్భంగా మాకు సీసీ రోడ్లు ఇంకా ఉన్నాయని మేము తీర్చిదిద్దడానికి సిద్ధమయ్యి మా కాంగ్రెస్ అత్యధిక మెజార్టీ చేసి గెలిపించాలని నేను ముత్తయ్య గారికి ఆ
పర్వతగిరి పర్వతగిరి ప్రజలు.
మద్దతుగా అత్యధిక మెజార్టీ మా బలంతో గెలిపించాలని నేను కోరుతున్నా. ఇది నా నమస్కారములు.